Welcome to my YouTube channel అండి, EthnoBotany. So EthnoBotany అంటే ఆదివాసుల యొక్క గిరిజనుల యొక్క బాటనీ అండి. అలాగే ఆదివాసులు కాకుండా పది మందికి ఉపయోగపడుతున్న ఛానల్ అండి. మీరు తప్పకుండా బెల్ ఐకన్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈరోజు మేము కొత్త మొక్క కోసము అలాగే ఈ ఫ్రూట్స్ కోసం తెలుసుకోబోతున్నామండి. సో ఈ ఫ్రూట్స్ని స్టార్ ఫ్రూట్స్ అంటారండి, స్టార్ ఫ్రూట్స్ అంటారు. దీని యొక్క కామన్ నేమ్ తామర ఫలం అంటారు. దీని యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. ముందుగా ఇది ఏ జాతి ఏ ఫ్యామిలీ అని మాట్లాడినట్లయితే ఇది ఏ జాతి అంటే ఆక్సిలిడేసి ఫ్యామిలీ అండి. సో కారంబోలా అంటే స్టార్ ఫ్రూట్స్. ఈ క్యారంబోలా ఉపయోగాలు తెలుసుకుందాం రండి, తెలుసుకుందామండి. ఇక్కడ చక్కగా ఉన్నాయి కదండి, చూసారండి. ఈ చెట్టు అంతా ఎలాగో ఆకులాగా కనిపిస్తున్నాయి సేమ్ అండి. ఇదిగో గుబురుగా ఉన్నాయండి. ఇదిగో ఇక్కడ చూసారు కదండి, చెట్టులాగా ఇది ఆకుల్లాగా ఉన్నాయండి. సో ఈ ఆకుల్లాగా కలిసిపోయి ఉన్నాయండి. ఇవి అంతా స్టార్ ఫ్రూట్స్ అండి. ఇదిగో రెండు కోసం నేను ఈ స్టార్ ఫ్రూట్స్ అంటారండి. మీరు ఆకాశంలో స్టార్స్ చూస్తూ ఉంటారు, భూమి మీద ఇవి నక్షత్రాల్లాగా ఉన్నాయండి. ఎంతో చక్కగా పళ్ళు కాసి ఉన్నాయి స్టార్ ఫ్రూట్స్. అయితే వీటి యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. అలాగే స్టార్ ఫ్రూట్స్ ఎందుకంటారంటే మీకు ఇదిగోండి ప్రాక్టికల్ గా చూపిస్తున్నాను. ఇదిగో స్టార్ ఫ్రూట్స్, ఇదిగోండి చూసారు కదండి, స్టార్ లాగా ఉంది. సో ఉపయోగాలు తెలుసుకుందాం. వీటి తిని చూపిస్తుంటామండి, చూద్దాం ఒకసారి టేస్ట్ చూద్దాం. బా చాలా పులుపుగా ఉందండి. సే పులుపు అంటే సి విటమిన్స్ కలిగి ఉంటాయండి, ఇందు పుష్కలంగా సి విటమిన్స్ కలిగి ఉంటాయి. అలాగే ఈ ఫ్రూట్లో, స్టార్ ఫ్రూట్లో ఇందులో నైంటీ వన్ పర్సెంట్ వాటరే ఉంటుందండి. సో నైంటీ వన్ పర్సెంట్ వాటరే ఉంటుంది ఇందులో లోపల. సో ఈ వాటర్ని మనం ఈ విధంగా తినొచ్చు అండి, పండిన పండుని. అలాగే జ్యూస్ చేసుకుంటూ తాగొచ్చండి. సో వీటి ఉపయోగాలు ఏంటంటే ఇది యూజెస్ అంట, అంటే యూజెస్ ఏ యూజెస్ అంటే ఉపయోగాలండి. అంటే స్కాబీస్ లాంటి వ్యాధులు, స్కాబీస్ అంటే గజ్జి, దురద, తామర ఇలాంటి వ్యాధులకు ఎంతో నయం చేస్తుందండి ఈ పండు. అంటే వీటి ఆకులు ఉపయోగించుకోరు, ఓన్లీ దీని యూజెస్ ఏంటంటే ఫ్రూట్స్. ఈ ఫ్రూట్ తినడం వల్ల ఏంటి, దీన్ని గజ్జి లాంటి వ్యాధులు అండి ఎన్నో ఉపయోగ అంటే ఎన్నో ఆయుర్వేద పరంగా ఉపయోగపడుతున్నాయి. అలాగే సో మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది. అలాగే చురుకుగా యాక్టివ్గా మన జీర్ణ డైజెస్ట్ అవుతుందండి మన శరీరంలో, బాడీలో. గజ్జి తామరలు అంటే చెప్పాం కదండి. సో ఎంతో ఈ స్టార్ ఫ్రూట్స్ వల్ల లాభదాయకము మరియు ఆర్థిక పరంగా కావచ్చు, మెడిసిన్ పరంగా కావచ్చు, ఆయుర్వేద పరంగా కావచ్చు, ఎంతో ఉపయోగిస్తామండి. సో నా ఛానల్ అయితే మానవ సంక్షేమంలో ఉపయోగపడుతున్న మొక్కలు, అలాగే పండ్లు, కూరగాయలకు మరియు మా ఆదివాసు గిరిజనులు అంటే వేటాడి తినే ఆకుకూరలు కావచ్చు, ఇలాంటివి ఎన్నో చూపిస్తున్నామండి. సో నా ఛానల్ నచ్చినట్లయితే మీకు ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.